అందరికీ నమస్కారం. KONASEEMA TV OFFICIALకి స్వాగతం. యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా వాడేస్తున్నారా? తెలుగులో ఒక సామెత ఉంది, మందు వేస్తే 5 రోజులు తగ్గిపోతుంది, మందు వేయకపోతే 7 రోజులకు తగ్గుతుందని జలుబుకు ఒక సామెత ఉంది. ఇప్పుడు WHO హెచ్చరిస్తుంది, AMR ఉత్పన్నమవుతుందని. అత్యున్నతమైన AMR చాలా శరీరానికి పెను ప్రమాదం తెస్తుందని WHO warning ఇచ్చింది. అయితే స్మార్ట్ ఫోన్ అందుబాటులో ఉండటం వలన జలుబు, జ్వరం, దగ్గు వస్తే చాలు గూగుల్లో సెర్చ్ చేసి మెడికల్ షాప్లోకి వెళ్ళి యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా తెచ్చేసుకున్నారు. కొంతమంది అయితే దగ్గు వచ్చింది, నాకు ఒక యాంటీబయాటిక్ ఇవ్వండి అని అడిగేసి డైరెక్ట్గా మందుల షాప్లో తెచ్చేసుకున్నారు. రీసెంట్గా WHO సర్వేలో AMR ద్వారా సంవత్సరానికి 50 లక్షల మంది చనిపోతున్నారని, అలాగే యాంటీబయాటిక్స్ ఇష్టం వచ్చినట్లు వాడొద్దని, డాక్టర్ దగ్గర తగిన సలహాలు సూచనలు తీసుకుని మాత్రమే యాంటీబయాటిక్స్ వాడాలని WHO హెచ్చరించింది. మీరు కూడా విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వాడొద్దు.